నమస్కారం, నా పేరు నక్కా విజయబాబు. నేను యానాది మహానాడు స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను మచిలీపట్నం పార్లమెంటు పెడన నియోజకవర్గంలో 4 రోజుల నుంచి మా యానాది కాలనీలో సందర్శించడం జరుగుతూ ఉంది. ఈ పెడన నియోజకవర్గం గ్రామాల్లో ఇప్పటికీ కూడా గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక, కరెంట్ లేక, మంచినీటి సదుపాయాలు లేక, రోడ్డు సౌకర్యాలు లేక చాలా రకాలుగా మా యానాదులందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి నాయకులు ఓట్లు సమయాల్లో వచ్చి యానాదులు ఓట్లని దండుకుంటున్నారు. కానీ అధికారం వచ్చిన తర్వాత యానాదుల్ని గుర్తించుకోవడం విషయంలో విస్మరిస్తున్నారు. మరి ఈరోజు పెడన నియోజకవర్గంలో వైసీపీ తరఫున జోగి రమేష్ గారు పోటీ చేసి ఆ రోజు అన్ని గ్రామాల్లో యానాది కాలనీలు సందర్శించి నన్ను గెలిపించండి, ఖచ్చితంగా యానాదులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాను అని హామీ ఇచ్చినటువంటి జోగి రమేష్ గారు మరి ఈరోజు యానాదులకి ఇచ్చినటువంటి మాట ఏమైందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా జోగి రమేష్ గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా అయ్యారు. మరి ఈ ప్రాంతంలో యానాదులకి గృహాలు కూడా లేవు, మరి పూరి గుడిసెల్లో జీవిస్తా ఉన్నారు. మరి ఈరోజు పీతలా అనే గ్రామం వచ్చాం. ఇక్కడ పూరి గుడిసెలు వేసుకొని దాదాపు 25 సంవత్సరాల నుంచి మా యానాదులు జీవిస్తా ఉన్నారు. ఇక్కడ మంచిది వసతి లేదు, రోడ్డు సౌకర్యం లేదు, కరెంట్ లేదు. రాత్రి అయితే భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు, పాములకి తేళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఎక్కడున్నారు ఈ రాజకీయ నాయకులు? కేవలం ఓట్లు వచ్చినప్పుడైనా యానాదులు గుర్తొచ్చేది అని సందర్భంగా నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే యానాదులకి కార్పొరేషన్, ఎమ్మెల్సీ, బ్యాంక్తో సంబంధం లేని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చి 5 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా యానాదుల విషయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులందరినీ కూడా అవమానించినట్లు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా యానాదులకి ఈ రాష్ట్రంలో తీరని అన్యాయమే వైసీపీ చేసిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షల మంది యానాదులు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను.